చెప్పు ఇంకా.
ఇవాళ మిత్రులారా, మీకందరికీ తెలుసు, జూన్ 27 నాడు 2021 శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నియమిస్తే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి సహకారంతో
అట్లా జూన్ 7 తారీఖు నాడు మిమ్మల్ని పిసిసి అధ్యక్షుడిగా నియమించారు. అయితే ఆ పిసిసి అధ్యక్షుడి నియామకం వెనక జరిగినటువంటి వ్యవహారాన్ని ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మిగతా కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమని మాట్లాడిరు? 50 కోట్లకు తెచ్చుకున్నాడు, కొనుక్కొచ్చుకున్నాడు. 50 కోట్ల 500 కోట్ల? 500 కోట్లకు కొనుక్కున్నాడు. 50 కోట్లు కాదు, 500 కోట్లకు పిసిసి పదవిని కొనుక్కున్నాడు అని చెప్పేసి ఇవాళ నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండు. మరి నిజంగానే నువ్వు కొనుక్కున్నట్టున్నావు. మరి లేకపోతే అందరికంటే వెనుక 2017లో పార్టీలోకి వస్తే, నువ్వు 16-17లో పార్టీలోకి వస్తే నీకు ఎట్లొచ్చింది అధ్యక్ష పదవి? 500 కోట్లు నువ్వు అప్పుడు మరి ఎవరెవరికి పోసినావు, ఎట్టట పోసినావు కాబట్టి పదవి వచ్చిందని చెప్పేసి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండు. చాలామంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాట్లాడారు. సో దానికి సంబంధించి కూడా మరి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అది కొనుక్కున్నావు, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కూడా కొనుక్కున్నావు అనేటువంటి చర్చనే నడుస్తూ ఉంది బాగా. ఇంకా చెప్పు.
జూలై 7 నాడు 2021 కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా బాధ్యత చేపట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపుగా 38 నెలలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని సమన్వయం చేసుకుంటూ
నువ్వు ఆయనటి నుంచి ఏళ్ళటి దాకా ఎప్పుడైతే 2021లో కాంగ్రెస్ పార్టీ నీకు అధ్యక్ష పదవి ఇచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా టీడీపీ పోకడ ఎట్లా ఉంటుందో అట్లా కాంగ్రెస్ పార్టీని చూపించినావు. మొత్తము ఒక సామాజిక వర్గాన్ని జాకిలు పెట్టి లేపినావు, మొత్తము ఒక పెయిడ్ బ్యాచ్ని తయారు చేసినావు. ఆ పెయిడ్ బ్యాచ్ తోటి నిన్ను బాగా ఎలివేట్ చేసుకున్నావు. పీసీసీగా నువ్వు బాగా ఎలివేట్ అయినావు. తద్వారా ప్రజలని అత్యద్భుతంగా ప్రజల లోపల విషం నింపడంలో సక్సెస్ అయినావు. ఒక ప్రజల్ని మొత్తం మైమర్పించడంలో సక్సెస్ అయినావు. ఎట్లా అంటే ఇప్పుడు 2-3 ఎగ్జామ్స్ ఉంటాయి, 2 ఎగ్జాంపుల్స్ ఉంటాయి. రైతు భరోసా, అంతకుముందు రైతు బంధు 10,000 వస్తుండే ఎకరానికి. రైతుల దగ్గరికి పోయి ఏం చెప్పినావు? మేము అధికారంలోకి వస్తే 10,000 కాదు ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పినావు ఆ రోజు. ఇప్పుడు ఇవాళ నీ మంత్రి ఏమంటున్నాడు? నువ్వు అధికారంలోకి వచ్చినాక ఆ 15,000 అందరికి ఏమో, ఆ పంట చేస్తోళ్ళకే ఇస్తాము, అందులో కూడా మా కాంగ్రెస్ పార్టీలకే ఇస్తాం అన్నటువంటి విధంగా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఆ రోజు ఏం చెప్పినావు? అందరూ పోయి 2 లక్షలు రుణమాఫీ తెచ్చుకోపోరు, రుణాలు తెచ్చుకోపోరు, నేను రాగానే మాఫీ చేస్తా అని చెప్పినావు. ఇదంతా నీకు సాధ్యమైంది పీసీసీగా ఉన్నావు కాబట్టి. నువ్వు అధికారంలోకి వచ్చినాక ఏం చేసినావు? తెల్ల రేషన్ కార్డు ఉండాలి, 2 లక్షలకు పైన ఉన్న వాళ్ళకు కావు, ఒక ఇంట్లో ఒకరికే అవుతుంది, గిట్లా రకరకాల లిటికేషన్లు పెట్టి 41,000 కోట్ల నుంచి 31,000 కోట్లకు తెచ్చినావు. 31,000 కోట్ల నుంచి చివరికి దాన్ని 18,000 కోట్లతోని మామ అనిపించేసినావు. ఒకసారి రైతు బంధు వేస్తే 7,400 కోట్లు ఏమవుతుంది ఒకసారి రైతు బంధు వేస్తే. నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా వేయాలంటే దాదాపు 15,000 కోట్లు అవుతుంది. ఆ 15,000 కోట్లని నువ్వు దానికి ఇంకో 2-3 వేలు కలిసి 2-3 వేల కోట్లు కలిసి 18,000 కోట్లతోటి రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మామ అనిపించేసుకున్నావు. ఏమనుకన్నా అయిందా రుణమాఫీ? 12,000 గ్రామ పంచాయతీలు, 12,000 పైచిలుకు గ్రామ పంచాయతీలు ఉంటే ఆ 12,000 గ్రామ పంచాయతీలలో ఏ ఒక్క గ్రామ పంచాయతీలో కూడా పూర్తి స్థాయిగా 100% రుణమాఫీ కాలేదు. ఇదే పాలమూరు జిల్లాలో, ఇదే కొడంగల్ నియోజకవర్గంలో చాలా వరకు రైతులకు రుణమాఫీ కాకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి మీరేదో పీసీసీ అయినాక ప్రజలను మభ్యపెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేసారు అనేది వాస్తవం.
ప్రజా సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు సాగడం జరిగింది. ఇవాళ మిత్రులారా, నేను జూలై 7, 2021 బాధ్యత చేపట్టిన తర్వాత అందరితో చర్చించి మొట్టమొదటి కార్యక్రమం దళిత గిరిజన దండోరాని ఇంద్రవల్లి నుంచి ఆదిలాబాద్ నుంచి సమర శంఖం పూరించి ఆనాటి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సమన్వయం చేసుకొని ముందుకు నడిపించి తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 3, 2023 నాడు
తర్వాత చర్చించి నువ్వు ఏమంటున్నావు? అందులో పెట్రోల్ ధరలు తగ్గిస్తా నేను గవర్నమెంట్ కింద ట్యాక్స్ వస్తుందని మాట్లాడతాడు ఇంద్రవెల్లి సభకు పోతుంటే. ఆ వీడియో దొరకబట్టు ఏమంటాడు? అదే సభకి పోతుంటే అదే నిర్మల్లో ఫస్ట్ పీసీసీ అయినాక ఈయన సభ పెట్టింది ఇంద్రవెల్లిలోనే. ఇంద్రవెల్లిలో సభ పెట్టిండు, దళిత గిరిజన దండోర్ అనే ఒక కార్యక్రమం పెట్టిండు. దానికంటే ముందు ఒకసారి నిర్మల్కి పోయి వచ్చిండు. నిర్మల్కి పోయిన సందర్భంగా ఈయన ఒక మాట మాట్లాడతాడు పీసీసీ అధ్యక్షుని హోదాలో ఉండి. ఏమని మాట్లాడతాడు? పెట్రోల్ మీద, పెట్రోల్ మనకు 40 రూపాయలకే వస్తుంది, ఈ కేసీఆర్ మొత్తం దాని మీద 60 రూపాయలు 70 రూపాయలు దొబ్బు తింటున్నాడు, మొత్తం కేసీఆర్ తీసుకుంటున్నాడు ఆ పైసలు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడిండు.
మరి ఇవాళ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు కేసీఆర్ ఏ పొజిషన్లో ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ పొజిషన్లో ఉన్నారు. మీరు మరి ఇప్పుడు మీరు తగ్గిస్తారా? 40 రూపాయలకే పెట్రోల్, 30 రూపాయలకే డీజిల్ మీరు పోస్తారా? ఆ రోజు మాట్లాడారు కదా మీరు పిసిసి అధ్యక్షుని హోదాలో ఉండి. అంటే ఆ రోజు నువ్వు అబద్ధం చెప్తందుకు నీకు ఆ పదవి అనేది ఒకటి బలంగా అస్త్రంగా మారింది. ఇవాళ అది సాధ్యం కాదు నీకు, అది సాధ్యం కాదు. నేను కావాలంటే ఆ వీడియో కూడా దేలాడిపిస్తున్నా, ఆ వీడియో కూడా దొరికితే మీకు చూపిస్తా. ఆ రోజు ఈయన ఇదే పచ్చ టోపీలు కట్టుకొని, పచ్చ రుమాలు కట్టుకొని పంపినావా? ఒక్క నిమిషం చూపిస్తా మీకు ఒక్కసారి ఇది చూపిస్తే కానీ జర్రా అర్థమవుతుంది. ఎలా పెట్టినావు? అగో ఇక్కడ చూడండి,
పెట్రోల్ అయినా సిలిండర్ అయినా ఇవాళ పేదోళ్ళను దోసుకుంటూ అంతర్జాతీయంగా డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గితే, క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ఇవాళ వీళ్ళు అడ్డగోలుగా ధరలు పెంచుతుండ్రు.
ఇగో.
ఇవాళ అందరికి పెంచిండ్రా అంటే కేసీఆర్ గారు అందరికి వెరవలే. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ సిఎంఆర్ఎల్తోని కుమ్ముక్కయ్యి అక్కడ వసూలు చేయాల్సిన పన్నులు 32 రూపాయలు మన దగ్గర వసూలు చేస్తే వ్యాట్ పేరు మీద ఇవాళ అంతర్జాతీయ విమానాలు ఎక్కేటోళ్ళ దగ్గర ఒక్క రూపాయి వసూలు చేస్తుండ్రు. ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా. మీడియా మిత్రులారా, ఇవాళ 105 రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో 40 రూపాయలు వాస్తవ ధర, 65
అవును, అగ్గో ఏమంటున్నాడు? ఇది ఏ తారీఖు అయ్యా? ఇది కరెక్ట్గా నేను డేట్ కూడా చెప్తా మీకు. ఇది ఏ తారీఖు అంటే జూలై 12 తారీఖు 2021 నాడు రేవంత్ రెడ్డి గారు నిర్మల్కి వెళ్ళేసి మాట్లాడినటువంటి మాట ఇది. నిర్మల్లో మాట్లాడిన మాట. పక్కన ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా ఉంటాడు. ఈయన పచ్చరంగు కండువాలు నెత్తికి కట్టుకొని రైతులేషం వేసుకొని ఈయన ఆ రోజు ఆడికి వెళ్ళి రైతుల దగ్గరికి పోయి మాట్లాడిన మాట ఏందయ్యా, అయ్యా ఈ రోజు మన దగ్గర పెట్రోల్ ధర ఎంత ఉంది? ఎంత ఉంది? 104 రూపాయలు ఉంది. వాస్తవానికి వచ్చేది 40 రూపాయలే, 40 రూపాయలకే పెట్రోల్ వస్తుంది. తర్వాత ఏమన్నాడో చూడరిగా.
రూపాయలు, 33 రూపాయలు నరేంద్ర మోడీ, 32 రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు.
అర్థమైందా? ఏమన్నాడు? 40 రూపాయలకే వస్తుంది పెట్రోలు, కానీ కేంద్రంలో ఉన్న మోడీ 30 రూపాయలు, ఈడ ఉన్నటువంటి కేసీఆర్ 30 రూపాయలు దొబ్బి తింటుర్రు, కాబట్టి మనకు 104 రూపాయలకి ఆ రోజు లీటర్ పెట్రోల్ వచ్చింది అన్నాడు. ఇవాళ కూడా ఎంత ఉంది పెట్రోల్ ధర? ఇవాళ కూడా 100 పైనే ఉంది కదా, 100కైతే లోపలికి ఏం లేదు కదా. మరి ఇవాళ కూడా గద్దే 40 రూపాయలకు మహా అయితే లేకపోతే ఇంకో 50 రూపాయలకు వస్తుంది అనుకున్నాం. మరి మిగతా 50 రూపాయలు నువ్వు తింటున్నావా? ఎవరు తింటుర్రు? ఎందుకు దాని మీద ఇవాళ మాట్లాడతలేవు? మరి ఇవాళ నువ్వు ముఖ్యమంత్రివే కదా. ఇవాళ ఆ రోజు కేసీఆర్ చేసింది, ఆ రోజు కేసీఆర్ 30 రూపాయలు జనం నుంచి దొబ్బుకున్నాడు కాబట్టి, తిన్నాడు కాబట్టి ఆయన కొట్టి ఇంట్లో పెట్టిర్రు. మరి ఇవాళ కూడా నువ్వు అదే 30 రూపాయలు 50 రూపాయలు దొబ్బి తింటున్నావు అన్నట్ట ఎట్లా అన్నట్టు? వాస్తవానికి అట్లా ఉండవు లెక్కలు, ఆ విధంగా ఉండవు లెక్కలు. కానీ ఆ రోజు రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
పిసిసి పదవి చేతిలో ఉంది కాబట్టి నేను ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు కాబట్టి అన్ని అబద్ధాలు చెప్తందుకు ఆ రోజు అబద్ధాలు చెప్పిండు, ఇవాళ కూడా గవే అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఆ రోజు ప్రజలను మభ్యపెట్టిండు, ఇవాళ కూడా గవే అల్లంగా ముచ్చట్లు లఫంగా ముచ్చట్లు చెప్పి ప్రజలను మళ్ళీ మభ్య పెడతా ఉన్నాడు. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు ప్రజలారా. ఇవాళైనా ముఖ్యమంత్రి హోదాలో ఉండి, పిసిసి అయిపోయింది ఇప్పుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా గవే అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మరి ఆయన సాధ్యమై ఆయన అప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం కోసము లేనివి చెప్పినావు కదా, మరి ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది కాబట్టి నువ్వు మరి ఆ వ్యాటులు ఆ సుంకాలు మరి ఎందుకు పెట్రోల్ మీద రూపాయి కూడా ఆమ్దాన్ని తీసుకోకుండా ప్రజలకు తక్కువకు 40 రూపాయలకే పోయొచ్చు కదా. కేసీఆర్ చేసే తప్పు నువ్వు చేయకూడదు కదా మరి అట్లయితే, మరి నువ్వు ఎందుకు చేస్తలేవు? ఎందుకంటే అది సాధ్యం కాదు కాబట్టి. అది సాధ్యం కాదు కాబట్టి కేవలము మనము ఏదో ఒకటి చెప్పాలి, ప్రజలను మభ్యపెట్టి అధికారంలో రావడం కోసం మాత్రమే ఇట్లాంటి బోకర్ ముచ్చట్లని చెప్పినాం కాబట్టి ఇలా ఇట్లా ఉంది కథ.